Hi friends, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగా ఉన్నాం. ఇవాళ వీడియోనైతే కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలని చిన్న వీడియో అయితే షూట్ చేస్తున్నా. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. చూసి నచ్చితే చిన్న లైక్ ఇర్రి. మీరు ఇచ్చే లైక్ ఈ వీడియోని ఇంకా కొంతమందికి రికమెండేషన్ పంపిస్తుంది. అట్లనే నాకు కూడా సపోర్ట్ ఉంటుంది, ఇంకా మంచి వీడియో చేయడానికి కొంచెం ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. ఈరోజు అయితే ఇది గురువారం రోజు vlog. Morning time non veg ఏమన్నా వండుదామని అయితే ఉల్లిపాయలు కట్ చేస్తున్నా. ఇంట్లో ఎగ్స్ ఉన్నాయి, సో వండుతాను. ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు నాకైతే ఒక విషయం గుర్తుకొచ్చింది. కళ్ళకు వాటర్ వస్తాయి కదా ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు. అయితే చిన్నప్పుడు అమ్మ ఏమన్నదంటే, ఉల్లిపాయలు పొట్టు ఉంటాయి కదా, మీది పొట్టు, ఆ పొట్టు నెత్తిలో పెట్టుకొని కట్ చేస్తే కళ్ళకు నీళ్లు రావు అని చెప్పేది. ఇక పెద్దవాళ్ళు కూడా చెప్పేటోళ్ళు. అయితే నేను అదే పాటించేదాన్ని. నాకు ఇప్పుడు ఎందుకో సడన్గా గుర్తుకొచ్చింది, మీతో చెప్పాలనిపించి అయితే చెప్తున్నా. మీరు కూడా ఇట్లాంటి ఏమైనా టిప్స్ పాటిస్తారా, లేకపోతే ఇంకా మీరు ఎట్లాంటివి చేస్తారు, ఇంకేమైనా కొత్తగా ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. నేనైతే ఇట్లనే చేస్తా, ఆ పొట్టు అన్నది <laughs> నెత్తిలో పెట్టుకొని కట్ చేస్తా అన్నట్టు కళ్ళకైతే నీళ్ళు వచ్చినట్టు అనిపించాయి. ఇంకొక టిప్ ఏంటంటే, మనము గాలి ఎక్కువ ఉన్న ప్రదేశంలో ఉల్లిపాయలు కట్ చేస్తే మన కళ్ళు అనేవి మండయి, గాల్పుకే మొత్తం పోతుంది కాబట్టి ఎక్కువ మండయి. నేనైతే ఎక్కువ ఈ టిప్ పాటిస్తా, ఇక ఆ టిప్ పాటిస్తా, అంతేగాని ఇక మొత్తం డోర్లన్నీ వేసేస్తే కూడా మనకు ఆ గాలి మొత్తం కండ్లు ఫుల్ మండుతాయి. సో అంతే. ఇక ఇప్పుడైతే ఇంకా కర్రీ వండాలి. ఈరోజైతే ప్రతిరోజు అనుకుంటున్నా మార్నింగ్ vlog షూట్ చేద్దామని, కానీ అస్సలు వీలైతలేదు పిల్లలతోనైతే. ఇక అందుకే చిన్నగా ఈరోజైతే ఇంకా మొన్న తొక్కు పెట్టినా అని చెప్పిన కదా, ఆ తొక్కు అయితే కలపాలి. 3 డేస్కి అయితే కలిపి ఇక దాన్ని ఒక డబ్బాలను అయితే స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఇక దాన్ని పక్కెట్టేసుకుంటే అవసరం లేదు, ఇక దాంతో అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు. ఇక నేనైతే మొన్న తొక్కు పెట్టినా అని చెప్పిన కదా, మామిడికాయ తొక్కు, ఇక అదైతే ఈ రోజుకి 3 డేస్ కాబట్టి కలుపుదామని అయితే తీసిన అత్తమాను కలుపుతున్నా. మొత్తం ఆయిల్ అదంతా అట్లనే ఉంటుంది కదా, పైన ఆయిల్ తేలుతుంది. ఆయిల్ సరిపోతే సరిపోదా అని అయితే చూస్తున్నా. తొక్కు అయితే మస్తు కుదిరింది. ఆయిల్ కూడా ఆడికాడికి సరిపోయింది, ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు, సరిపోయింది ఆడికాడికి. ఇంకా దీన్ని అయితే కలుపుతున్నా. ఇక ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే అయిపోతుంది. సక్సెస్ఫుల్ కంప్లీట్ అయిపోయింది. ఆ వీడియోని ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తా, వెళ్ళి చూడరు దోస్తులు ప్లీజ్. కొద్దిగా నా షార్ట్ వీడియోస్కి ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో లాంగ్ వీడియోస్ కూడా అట్లనే సపోర్ట్ చేయరు. ప్రతిరోజు ప్రతిరోజు పెడుతున్న లాంగ్ వీడియోస్, కానీ రెస్పాన్స్ అయితే అస్సలు ఉంటలేదు.
ఎట్లుంది అని అన్నా చెప్తలేరు. అదైతే కొంచెం బాధ ఉంది. ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా నేనైతే ఈ ముచ్చట మీకు. ఊరికే చెప్తే మీకు కూడా బోర్ అనిపిస్తుంది, అందుకే నాకు కూడా చెప్పాలని కూడా అనిపించలేదు. సైడ్కి టిఫిన్లు ఉంది కదా, అదైతే నేను మొన్న చెప్పిన కదా తొక్కు పెట్టేటప్పుడు కొంచెం మిగిలిపోయిందని అయితే అందులో వేసిన. ఇక ఇప్పుడు ఇది మొత్తము 3 డేస్ అయ్యేసరికి సగమే అయింది, అందులో ఫుల్ ఉన్నది మొత్తం సగం అయింది. ఇక ఇప్పుడు అది ఇది మొత్తం ఒక దాంట్లోనైతే వేసి పెట్టాలి. ఈ ప్లాస్టిక్ దాంట్లో స్టోర్ చేసుకుంటే బెటరు. ఒక్కసారి ఎక్కువ పెట్టుకున్నామంటే ఇక మనం ఊకే తీయాల్సిన అవసరం ఉండదు కదా. ఇక ఆ డబ్బాలు అయిపోయాక యూజ్ చేసుకోవచ్చు. తడి అది ఉన్న చోట్ల ఎక్కువ పెట్టద్దు. ఇంతే దోస్తులు వీడియోనైతే. Thank you for watching. Bye.